We're in a race against the Nazis. And I know what it means if the Nazis have a bomb.
Oppenheimer ఈ సినిమా ఒక అద్భుతం. ఈ సినిమాలో ఉండే విజువల్స్, క్యారెక్టర్స్ అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ మనల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్తాయి. కేవలం ఈ ఒక్క మూవీ ఏడు ఆస్కార్ అవార్డును గెలుచుకుంది. అయితే ఈ మూవీలో ఉండే విజువల్ ఎఫెక్ట్స్ అలాగే గ్రాఫిక్స్ అనేది మైండ్ బ్లోయింగ్ గా ఉంటుంది. కానీ నిజానికి ఈ మూవీలో ఒక్క సీజీ షాట్ ను కూడా వాడలేదు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ మూవీలో ఒక్క సీజీ షాట్ ను కూడా వాడలేదు. నిజానికి ఈ మూవీ తీసిన డైరెక్టర్ కి సీజీఐతో అస్సలు పని లేదు. ఇతను తీసిన అన్ని మూవీస్ లో నైన్టీ ఫైవ్ పర్సెంట్ రియల్ గానే ఉంటుంది. అందుకే అతను తీసిన ఒక్కో మూవీ ఒక్కో డైమండ్ లా ఉంటుంది. ఇందుకే ఆ లెజెండరీ డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారా? అతనే క్రిస్టోఫర్ నోలాన్. సో ఈ రోజు మనం చూడబోయే వీడియోలో ఈ క్రిస్టోఫర్ నోలాన్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతను ఎలా ప్రపంచంలోనే ఒక గొప్ప దర్శకుడిగా ఎదిగాడు అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. Christopher Nolan nineteen seventy July thirteenth London లో పుట్టాడు. ఇతని ఫాదర్ ఒక బ్రిటిషియన్, అలాగే మదర్ ఒక అమెరికన్. సో క్రిస్టోఫర్ నోలాన్ కి చిన్నప్పటి నుంచి మూవీస్ అంటే చాలా ఇష్టం. అతను కేవలం ఏడేళ్ల వయసులోనే ఒక చిన్న కెమెరాతో వీడియోలు తీయడం మొదలు పెట్టాడు. అలా వాళ్ళ బ్రదర్ తో కలిసి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ తీసేవాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత లండన్ లోని ఒక యూనివర్సిటీలో ఇంగ్లీష్ లిటరేచర్ అనే కోర్సులో జాయిన్ అయ్యాడు. నిజానికి క్రిస్టోఫర్ నోలాన్ అక్కడ ఎందుకు జాయిన్ అయ్యాడంటే ఆ యూనివర్సిటీలో ఫిల్మ్ మేకింగ్ ఫెసిలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో అతనికి వాటిపై చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాడు. అలా ఇంగ్లీష్ లిటరేచర్ చదువుతూనే సినిమాల మీద లోతైన పరిశోధన చేసేవాడు. అదే సమయంలో కొన్ని డాక్యుమెంటరీలు, స్టూడెంట్ షార్ట్ ఫిల్మ్ తీసేవాడు. అలా నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో అతను తన మొదటి ఫీచర్ ఫిల్మ్ తీశాడు. అదే ఫాలోయింగ్. ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ. అయితే ఈ మూవీ తీయడానికి అతనికి సిక్స్ థౌసండ్ డాలర్స్ అయితే ఖర్చు అయింది. అంటే మన కరెన్సీలో ఐదు లక్షల రూపాయలు అయితే అయింది. సో ఈ మూవీ ప్రెసెంట్ యూట్యూబ్ లో అందుబాటులో ఉంది. చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ పెట్టాను, వెళ్ళి చూడండి. అయితే ఈ మూవీకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది కానీ పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. సో క్రిస్టోఫర్ నోలాన్ తన ప్రయత్నాన్ని అయితే ఆపలేదు. మళ్ళీ రెండు వేల సంవత్సరంలో ఒక మూవీ అయితే తీశాడు. ఈసారి ఈ మూవీకి చాలా గుర్తింపునైతే తీసుకొచ్చింది. అదే మెమెంటో అనే మూవీ. ఈ మూవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ మూవీ స్టోరీ ఏంటంటే ఈ మూవీలో ఒక వ్యక్తికి కొద్దిగా మెమొరీ లాస్ అయితే ఉంటుంది. అయితే అతని భార్యని ఎవరో ఒక వ్యక్తి చంపేస్తాడు. సో అతని భార్యని ఎవరు చంపారో తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం అయితే చేస్తాడు. ఇదే ఈ మూవీ యొక్క స్టోరీ. అయితే ఈ స్టోరీ విన్నాక ఈ మూవీ ఎక్కడో చూసామనే ఫీలింగ్ వస్తుంది. అదే సూర్య నటించిన గజనీ అనే మూవీ. మేబీ ఆ మూవీ చూసి కాపీ కొట్టుంటారేమో. ఓ సారీ, కాపీ అనకూడదు, ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఉంటారేమో. అయితే ఈ మూవీ అనేది అకాడమీ అవార్డ్స్ కి నామినేషన్ కూడా అయింది. సో ఎప్పుడైతే ఇది ఆస్కార్ అవార్డ్ కి నామినేషన్ అయిందో ఒక్కసారిగా క్రిస్టోఫర్ నోలాన్ పేరు ప్రపంచ సినిమా రంగానికి పరిచయమైంది. సో ఇక్కడే తన జీవితం అనేది మొదలైంది. అలా తన టాలెంట్ ఉపయోగించి ఒక్కో సినిమాని ఒక్కో డైమండ్ గా తీశాడు. అయితే క్రిస్టోఫర్ నోలాన్ తీసిన ఫస్ట్ సూపర్ హీరో మూవీ ఏంటంటే బ్యాట్మెన్ బిగిన్స్. ఇది టూ థౌజండ్ ఫైవ్ లో రిలీజ్ అయింది. సో ఈ మూవీలో ఉండే సూపర్ హీరో క్యారెక్టర్ తో ఆడియన్స్ కి చాలా ఆసక్తిని అయితే పెంచాడు. సో అదే క్యారెక్టర్ తో టూ థౌజండ్ ఎయిటీన్ లో the dark night అనే మూవీ తీశాడు. అప్పట్లో ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ మూవీలో హిట్లైజర్ నటించిన జోకర్ క్యారెక్టర్ అయితే చాలా పాపులర్ అయింది. అయితే క్రిస్టోఫర్ నోలాన్ ఎందుకంత స్పెషల్ అంటే ఇతను కంప్యూటర్ గ్రాఫిక్స్ కి చాలా దూరంగా ఉంటాడు. ఇతని సినిమాల్లో కనిపించే యాక్షన్, విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ ఇవన్నీ ప్రాక్టికల్ గానే ఉంటాయి. అయితే టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ అయిన టెనెంట్ అనే మూవీలో ఒక ప్లాన్ క్రాష్ సీన్ ఉంటుంది. అయితే ఆ ఒక్క సీన్ కోసం నిజంగానే ఒక ఏరోప్లేన్ తో క్రాష్ చేయించాడు. సో ఈ మూవీకి బెస్ట్ విజువల్ ఎఫెక్ట్స్ గా ఒక ఆస్కర్ అవార్డు అయితే వచ్చింది. అలాగే టూ థౌజండ్ టెన్ లో రిలీజ్ అయిన ఇన్స్పెక్షన్ అనే మూవీలో ఒక ఫైట్ సీన్ అయితే ఉంటుంది. అయితే ఆ సీన్ కోసం నిజంగానే ఒక వంద అడుగుల ఆల్వే సెట్ ని తయారు చేసి దాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పేలా చేశారు. ఆ సీన్ కోసం నోలన్ చాలా కష్టపడ్డాడు. సో కేవలం ఈ ఒక్క మూవీకే నాలుగు ఆస్కర్ అవార్డులు అయితే వచ్చాయి. అలాగే టూ థౌజండ్ ఎయిట్ లో రిలీజ్ అయిన the dark night అనే మూవీలో ఒక హాస్పిటల్ బ్లాస్ట్ అయిన సీన్ అయితే ఉంటుంది. అయితే ఆ సీన్ కోసం నిజంగానే ఒక డమ్మీ హాస్పిటల్ ని బ్లాస్ట్ చేయించాడు. సో అంతలా ఉంటుంది అతని యొక్క డెడికేషన్. సో ఈ మూవీకి రెండు ఆస్కర్ అవార్డులు అయితే వచ్చాయి. అయితే కేవలం ఈ మూవీసే కాదు, ఇప్పటి వరకు అతను తీసిన అన్ని మూవీస్ లో ninety five percent C G I graphics అయితే యూజ్ చేయలేదు. అయితే ఇతని సినిమాలు చూడాలంటే మనకి సైన్స్ మీద అలాగే ఫిజిక్స్ మీద చాలా అవగాహన అయితే ఉండాలి. ఎందుకంటే అతని ప్రతి మూవీ అనేది సైన్స్ లేదా టైం ట్రావెల్ కి రిలేటెడ్ గా ఉంటుంది. వాటిని అర్థం చేసుకోవాలంటే కొంత సమయం అయితే పడుతుంది. అందుకే అతని ప్రతి సినిమాలు చాలా అద్భుతంగా కొత్తగా ఉంటుంది. అయితే క్రిస్టోఫర్ జీవితంలో తీసిన the best movie అని అడిగితే the dark night అనే చెప్తాడు. ఎందుకంటే ఈ మూవీ తర్వాతే ఇతనికి ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు అయితే తీసుకొచ్చింది. అయితే ఇతను తీసిన బెస్ట్ మూవీస్ లో ఒక టూ మూవీస్ అయితే చాలా స్పెషల్ గా ఉంటాయి. వాటిలో టూ థౌసండ్ టెన్ లో రిలీజ్ అయిన ఇన్స్పెక్షన్ అనే మూవీ, అలాగే టూ థౌసండ్ ఫోర్టీన్ లో రిలీజ్ అయిన ఇంటర్స్టెల్లర్ అనే మూవీస్ అయితే ఉన్నాయి. అయితే ఈ మూవీస్ ఎందుకంత స్పెషల్ అంటే ఈ మూవీస్ అనేది సైన్స్ ఫిక్షన్ మీద ఆధారపడి ఉంటాయి. ఈ సినిమా చూసిన ప్రతిసారి మనం ఒక కొత్త ప్రపంచానికి వెళ్ళిపోతాం. అయితే క్రిస్టోఫర్ నోలన్ తీసిన చాలా సినిమాలు ఆస్కర్ అవార్డ్స్ అయితే అందుకున్నాయి. కానీ అతను ఎప్పుడు సంతోషపడలేదు. ఎందుకంటే అతను ప్రతి సినిమాలో బెస్ట్ విఎఫ్ఎక్స్ అని, బెస్ట్ సౌండ్ ఎఫెక్ట్స్ అని ఇలా మాత్రమే అవార్డ్స్ వచ్చేవి. కానీ ఇప్పటి వరకు అతనికి స్వయంగా బెస్ట్ డైరెక్టర్ అవార్డు అయితే రాలేదు. అందుకే క్రిస్టోఫర్ నోలన్ తన మూవీస్ కి అవార్డ్స్ వచ్చినా ఎక్కువగా సంతోషంగా ఫీల్ అవ్వలేదు. కానీ ఒక సినిమా తర్వాత చాలా తృప్తిగా సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఆ సినిమాతో తన జీవితంలో first time the best director award అయితే అందుకున్నాడు. ఇంతకీ ఆ మాస్టర్ పీస్ మూవీ ఏంటో అనుకుంటున్నారా? అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన ఓపెన్ హైమర్ మూవీ. ఈ మూవీలో ఉండే స్టోరీ, విజువల్ ఎఫెక్ట్స్, క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది అణుబాంబు తయారు చేసిన జే రాబర్ట్ ఓపెన్ హైమర్ అనే సైంటిస్ట్ యొక్క బయోగ్రఫీ ఆధారంగా తీసిన ఒక మూవీ. అయితే ఈ మూవీ ఎందుకంత స్పెషల్ అంటే ఇది యుద్ధానికి సంబంధించిన మూవీ కాబట్టి దీనిలో చాలా బ్లాస్టింగ్ సీన్స్ అయితే ఉంటాయి. అయితే ఆ సీన్ చూసిన ప్రతిసారి కంప్యూటర్ గ్రాఫిక్స్ ని బాగా యూజ్ చేసుకున్నారు అనే థాట్ వస్తుంది. కానీ నిజానికి ఆ మూవీలో ఒక్క సీజీ షాట్ కూడా ఉండదు. డైరెక్టర్ నోలాన్ ఆ సీన్ కోసం నిజంగానే కొన్ని ప్రదేశాల్లో బ్లాస్ట్ అయితే చేయించాడు. అతను ప్రతి ఒక్క సీన్ ని ప్రాక్టికల్ గా రియల్ గా చేయాలనుకుంటాడు. అందుకే ఈ ఒక్క మూవీకే ఏడు ఆస్కర్ అవార్డులు అయితే వచ్చాయి. క్రిస్టోఫర్ నోలాన్ జీవితంలో అత్యధిక ఆస్కర్ అవార్డులు అందుకున్న మూవీ కూడా ఇదే. సో త్వరలో రాబోతున్న ఇతని కొత్త మూవీ the Odyssey అనే మూవీ. ఈ movie next year two thousand twenty six లో రిలీజ్ అవుతుంది. సో చూడాలి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ ని ఎలా బదులు కొడుతుందో. సో ఇలా ఒక చిన్న కెమెరాతో షార్ట్ ఫిల్మ్ తీసే స్థాయి నుండి ఇప్పుడు ప్రపంచంలోనే గొప్ప దర్శకుడిగా ఎదిగాడు. సో ఇదే క్రిస్టోఫర్ నోలాన్ యొక్క స్మాల్ స్టోరీ. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.